అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న హైదరాబాద్ స్లమ్స్ ప్రాజెక్ట్ కోసం ఈ రోజు జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఈ ప్రాజెక్ట్ క్లియరెన్స్ కి బ్రేక్ పడింది.
బస్తీలు మొత్తం తీసేసి కొత్తగా ఇల్లు కట్టే ప్రాజెక్ట్ కి సత్యం గారు అడ్డు చెప్పడం వల్ల ఆగిపోయింది. దీనికి మీరేమంటారు?
Janatha Garage సత్యం గారు ఏం చేస్తే అది మంచిది. ఆయన వద్దంటే మాకు వద్దు.
సత్యం గారు చెప్పారంటే అదే సత్యం. Janatha Garage is correct. Janatha Garage is correct.
Janatha Garage ఏది చెప్తే అదే కరెక్ట్.
ఐదు వేల కోట్ల ప్రాజెక్టు ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ వల్ల క్యాన్సిల్ అయిందా? Too much dad.
అలాంటి బిజినెస్ ఓకే చెప్పడానికి గవర్నమెంట్ కూడా భయపడుతుంది జనతా గ్యారేజ్కి.
స్టేట్లో most successful, biggest and ruthless business man అని వింటాను ఎప్పుడు, బట్ ఇంత భయమా? But I'm not.
నిజమేరా, చాలా పెద్దోడనయ్యాను, కానీ పాతికేళ్ళుగా భయపడుతూ భయపడుతూ అయ్యాను. నువ్వలా భయపడకూడదు, భయపడకూడదు.
సార్, రెండు రోజుల నుంచి బండి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుందండి. ఏసీ కూడా పనిచేయట్లేదు. ఒకసారి లైట్లు కూడా చెక్ చేయండి.
మూడు రోజులు పడద్ది.
ఏ తారీఖు అండి? మా ఓనర్ కూడా చెప్పాలి కదా.
పద్నాలుగు వచ్చి తీసుకెళ్ళండి.
సరే
సార్, పద్నాలుగో తారీఖు ఇస్తానన్నారండి. సార్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది కదండి. పద్నాలుగో తారీఖు వచ్చి తీసుకెళ్తానండి.
సునంద, my colleague, గుర్తుందా? Neurologist.
Oh yes yes yes. How are you అండి?
Fine, thank you. He's my husband Rajesh.
Hi.
Hi అండి.
Nice to meet you.
మా అబ్బాయి వరుణ్ తెలుసు కదా?
Varun, yeah, that fair looking boy. ఇప్పుడేం చేస్తున్నాడు?
ఫైవ్ ఇయర్స్ యాక్సెంచరీలో పనిచేసి recently floated his own company. He's doing pretty well.
వాడి మధ్య రెండు మూడు సార్లు మీ బుజ్జిని చూశాడంట. చాలా బాగా నచ్చింది వాడికి. తన్నే పెళ్లి చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. అఫ్ కోర్స్ మా ఇద్దరు కూడా హ్యాపీనే. ఇద్దరం కలిసి వచ్చి చెప్తే బాగుంటుందని అనుకున్నాం.
Thanks for asking Sunanda. కానీ మాకు ఎప్పటి నుంచో బుజ్జికి ఆనంద్ ఇచ్చే చేస్తే బాగుంటుందని మా కోరిక.
మాకు కూడా ఆ డౌట్ ఉంది, కానీ వాళ్ళిద్దరికి అసలు పడదని, ఇప్పటికీ చిన్నపిల్లలా ఫైట్ చేసుకుంటూ ఉంటారని మేమందరం అనుకుంటూ ఉంటాం.
అది నిజమే, కానీ మనసులో ఎక్కడో చిన్న ఆశ. కొద్ది కాలం వెయిట్ చేసైనా వాళ్ళిద్దరినీ ఒకసారి మనసులో మాట అడగాలనుకున్నాం. God knows what's gonna happen.
ఎలా ఉంది ముంబై?
ముంబై కాదు, బయటకు రావడమే కొత్తగా ఉంది, ఫ్రీగా ఉంది.
అసలు ఏం కోర్స్ చేద్దామని వచ్చావు ఇక్కడికి?
కోర్స్ లేదు, తొక్కలేదు. హైదరాబాద్లో ఉంటే ఫుల్ రెస్ట్రిక్షన్స్ నాకు. ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళకూడదు, పైగా నైట్ అంటే అస్సలు వెళ్ళకూడదు. ఏం చేయాలి మరి? ఇంట్లో అమ్మమ్మలా కూర్చోవాలా? And you know the saddest part, boys నాతో సరదాగా మాట్లాడాలంటే భయపడతారు అక్కడ. You call it a life?
So ఇప్పుడు ఏం చేద్దామని?
ఏమీ ప్లాన్ చేయలేదు, చెయ్యను. ఏదనిపిస్తే అది చేస్తాను, ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటాను. అపార్ట్మెంట్లో అందరివి ఆగిన మంది మాత్రం ఆగకూడదు. ఓకే, టూ అవర్స్ నాన్ స్టాప్గా కాల్చాలి. ఇంకోటి.
ఇదిగో గో.
ఎవడో ఇట్టే చూస్తున్నాడు. దీపావళి కదా, అందమైన ఆడపిల్లలందరం బయటే ఉంటామని.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మాట్లాడాలి.
తెలుగా? ఏంటి, నచ్చానా?
నచ్చలేదు కొంచెం కూడా. ఆడపిల్ల అయిపోయావు.
ఏంటి అసలు ఎవరు నువ్వు?
ఇంత వయసు వచ్చింది, దీపావళి అంటే ఏంటో తెలీదా? It's a festival of lights, not a festival of pollution and sound. వాళ్ళంటే పిల్లలు, మనలాంటి వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. కొంచెం కూడా కామన్ సెన్స్ లేకపోతే ఎలా? టీవీల్లో, పేపర్లో అగేన్స్ట్ క్రాకర్స్ క్యాంపెయిన్స్ రన్ చేస్తున్నా మీరేమో ఎడ్యుకేట్ అవరా? పోండి
ఏ
పోండి, పొల్యూట్ చేసిన చాలు, మూవ్.
तुम्हारे बाल अच्छे। ओके ओके, करो करो काम करो।
Hi, good morning.
Hi. అక్కడ నుంచున్న అతను ఎవరు? అందరిని అలా చూస్తున్నాడు.
వాడా చైర్మన్ వాళ్ళ కొడుకు. ఆడపిల్ల కనపడితే చాలు ఒకటే నస. వాడి నుంచి తప్పించుకోవాలంటే ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనో పెళ్ళైందనో చెప్తే బెటర్.
హలో, నాకీ ప్యారేలాల్. ఈ తెలుగు అమ్మాయి ఎప్పుడు చూడలేదు ఆఫీస్లో?
టూ డేస్ క్రితమే చేరాను.
కాసేపు ఫ్రీగా ఉంది,
కొన్ని డ్రాఫ్ట్స్ మెయిల్ చేయాలి.
ఆమెకి ఇచ్చేయండి, ఆమెకి చాలా డబ్బు ఇస్తుంది. ఇదిగో అమ్మాయి, పని చూడు. లవ్ మీద మీకు ఫీలింగ్ ఏంటి?
కాఫీ తాగేసి వస్తా.
ఇదిగో, లవ్లో మీ ఫీలింగ్ చెప్పలేదు.
బాగుంటుంది.
లవ్లో ఉందా నీకు?
ముంబైలో ఉంటూ లవ్లో ఎలా ఉంటాను?
ముంబైలో లవ్ చేయకూడదు.
నేను చేయను. లవ్లో ఉన్నామంటే హ్యాపీగా ఇద్దరం కలిసి డైలీ పార్క్లోనో బీచ్లోనో చేతిలో చేయి వేసుకుని కూర్చోవాలని ఉంటుంది కదా.
యా,
పర్టికులర్గా నాకైతే అక్సా బీచ్లోకి వెళ్ళి కూర్చోవాలని ఉంటుంది.
కూర్చోవచ్చుగా.
పొల్యూషన్ ఎంత పొల్యూషనో తెలుసా? దగ్గరలో ఒక పెద్ద ట్యానింగ్ ఇండస్ట్రీ ఉంది. అక్కడ కూర్చుంటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది. లవ్ కోసం క్యాన్సర్ అవసరమా?
అక్షా బీచ్ దగ్గర మన ఫ్యాక్టరీ క్లోజ్ చేసి సీల్ వేశారట. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అట కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా క్లోజ్ చేశారు. అసలేం జరుగుతోంది?
అందరికీ డబ్బులు సమయానికి ఇస్తున్నాం కదా, అయినా సడన్ గా ఎందుకు ఇలా చేశారు?
మన ఆఫీసు నుంచే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందట. ఏ లెవెల్లో పొల్యూషన్ లీక్ అవుతుందో ఫుల్ డాటా లీక్ చేశారట. ఎవరు చేశారు ఈ పని?
అందమైన అమ్మాయిల్ని లవ్ నుంచి దూరం చేసే ఇలాంటి ఫ్యాక్టరీలు మనకి ఉండకూడదు.
ఆరు మంచి బియర్లు ఇవ్వండి.
మంచి బీర్లా? ఏం బీర్లు మేడం?
ఎప్పటి నుంచో అమ్ముతున్నావు కదా, మంచిదేంటో తెలీదా?
జబీర్. కూలింగ్ లైట్గా ఉంది మేడం.
అందుకే ముందే తీసుకెళ్తున్నా, ఈవినింగ్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎవరి మైండ్ తినటానికో పొద్దు పొద్దునే బయలుదేరాడు. హలో, మార్నింగ్ మార్నింగ్. ఏదో వర్క్ మీద వెళ్తున్నట్టున్నారు. ఎవరైనా ఎన్వైరన్మెంట్ని పాడు చేస్తున్నారా?
యా, మనుషులు ఉంది అందుకేగా అందరం హక్కులా ఫీల్ అయిపోతాం. ఆ కవర్ ఏంటి?
ఓ బియర్. ఎన్వైరన్మెంట్ ఏవి పాడవకుండా కొనుక్కొని నా ఫ్లాట్కి తీసుకెళ్తున్నా. తలుపు టైట్గా బిగించుకుని ఈవినింగ్ నేను నా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తా.
నో నో, నాకు కావాల్సింది ఆ కవర్లో ఏముందని కాదు, ఆ కవర్ ఏంటని.
Twenty micron plastic bag. Hey, ఇది యాక్చువల్గా ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉంది. ఎక్కడ కొన్నావు ఇది? ఎవరమ్మాడు?
ఇది ఏం మాట్లాడుతున్నారండి?
ఎక్కడ? వే ఇడియట్స్, ఈ కవర్ని ఇండియా వైడ్గా బ్యాన్ చేశారు తెలుసా?
కవర్ గురించి ఎందుకు ఇప్పుడు?
అయినా చాటుగా అమ్మేస్తున్నారు. ఎక్కడ కొన్నావు ఇది? Come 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 with me, come.
ఏ ఏ వద్దండి, వదిలేయండి ఒక్కసారి.
ఓయ్ కమ్ యా.
సాబ్.
ఈ కవర్లు బ్యాన్ చేశారు కదా, ఎక్కడ కొంటున్నావు? ఎక్కడ ఉన్న కవర్లన్నీ తీ, చెప్పు ఎక్కడ కొంటున్నావు?
సాబ్ అది ఏమైంది సార్?
ఇప్పుడు ఈ అమ్మాయి బీర్లు కొనడానికి వచ్చిందండి. బ్యాన్ చేసిన ప్లాస్టిక్ కవర్లో పెట్టి అమ్మేస్తున్నాడు, తప్పు కదా? చెప్పు ఎక్కడా? దాదర్లోనా? తీ మొత్తం బ్యాగ్లన్నీ తీ బయటికి నువ్వు. అసలు దీనివల్ల ఎన్వైరన్మెంట్కి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా మీ అందరికీ? తీ.
మొన్న మార్నింగ్ ఎల్బీ కెమికల్స్లో జాబ్లో చేరాను కదా, ఈవినింగ్ కల్లా ఒక ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయింది. అక్కడ చేరి ఫ్యాక్టరీ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మూయించడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాను. కానీ అక్కడొకడున్నాడు, ప్యారే లాల్.
So awesome. Hi.
Oh hi,
ఇలాంటి ప్లేస్ కూడా వస్తారా? ఈ కప్ ఓకేనా?
perfect. That's a paper cup, can be recycled.
Please stop it. ఫ్రెండా? ఇంత బోరింగ్ క్యాండిడేట్తో ఎలా అండి? అసలు లైఫ్లో ఫన్ అంటూ ఉండదా మీకు? ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు. లైఫ్లో ఫన్ కావాలంటే ఏం చేస్తారు?
You know what, we're actually trying something new tomorrow. కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Worli Sea Face, six o'clock in the morning. See.
వచ్చేలా ఉంటే రెండు రోజులు బ్యాగ్ సర్దుకుని రావాలి.
Hello.
Hi.
Hi.
You know what, మీరు అటు తిరిగి కూర్చోవాలి.
<laughs>